నమస్తే అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. కరకరలాడుతూ క్రిస్పీగా చేసుకునే జంతికలను ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ జంతికలను మనము కొంచెం కూడా శనగపిండి లేకుండా చేసేసుకోవచ్చండి. మరి టేస్టీగా శనగపిండి వేయకుండా ఈ జంతికలను ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఇలా మనం కొంచెం కూడా శనగపిండి వేయకుండా చేసే ఈ జంతికలు చాలా టేస్టీగా వస్తాయండి. ఇలా మనము డబ్బాలో స్టోర్ చేసుకుని ఒక నెల రోజుల వరకు సర్వ్ చేసుకోవచ్చు. ఇలా చేసి ఇచ్చారంటే పిల్లలు ఇష్టంగా తినేస్తారు. లోపల చక్కగా కుక్ అయిపోయి తింటూ ఉంటే ఇలా కరకరలాడుతూ చేసే ఈ జంతికలను ఎలా చేయాలో మీరు చూసేద్దురు రండి. ఒక మిక్సీ జార్లో ఒక కప్పు పుట్నాల పప్పును వేసుకోవాలి. ఈ పప్పును మనము చక్కగా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. తర్వాత ఇలా మిక్సీ పట్టిన ఈ పుట్నాల పిండిని మనము జల్లించేసుకుందాము. దీంట్లో అక్కడక్కడ పలుకులుగా ఉంటుంది కదా పప్పు అనేది. ఇలా మనం జల్లించేసుకుని ఒక కప్పు పుట్నాల పిండికి మొత్తం ఇక్కడ రెండు కప్పుల పైన పావు కప్పు వరకు బియ్య పిండిని వేసుకుంటున్నాను. ఇలా ఒక కప్పు పుట్నాల పిండికి రెండు కప్పుల పైన పావు కప్పు బియ్య పిండి వేసుకుని దీంట్లో ఒక టీ స్పూన్ కారం, అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని దీంట్లో కొంచెం నువ్వులను వేసేసుకుందాము. ఇలా నువ్వులు వేశాక ఒక టీ స్పూన్ వరకు వామను ఇలా చేతిలో వేసుకుని ఇలా కొంచెం మరొక చేతితో ప్రెస్ చేస్తూ ఇలా నలిపేసుకుని వేసేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ వరకు బటర్ని వేసేసి చక్కగా మనము పిండికి అంతా ఈ బటర్ని పట్టించేసేయాలి. లేదంటే కొంచెం లో హీట్లో బటర్ని కరిగించేసుకునైనా వేసుకుని కలిపేసుకోవాలి. ఇలా మనం బటర్ వేసినట్లయితే ఈ జంతికలు అనేవి చక్కగా సాఫ్ట్గా కరకరలాడుతూ వస్తాయి. తర్వాత ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసేసి ఇలా కలిపేసుకోవాలి. బటర్ లేకపోయినా ఇక్కడ రెండు టీ స్పూన్ల నెయ్యి వేసాం కదా, అలాగే ఒక నాలుగు టీ స్పూన్ల వరకు నెయ్యి వేస్తే సరిపోతుంది. ఇలా బటర్ అదేవిధంగా నెయ్యి వేశాక మనం ఇలా పిండిని ముద్దలా చేస్తే ఇలా ముద్దలా కట్టినట్లయితే మనకి ఇక్కడ జంతికలకి పిండి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు మనము దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మురుకుల పిండిని మనము కలిపేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసి మొత్తం చక్కగా పిండికి ఈ నీళ్ళని పట్టించేశాక ఇలా మొత్తం కలిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి మనము ఒక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకుని దీనిపై కొంచెం వాటర్ వేసేసి దీన్ని చక్కగా ఇలా పిండిలోకి కల్పించేసి పట్టించేసేయాలి. ఇలా అయితే మనకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మురుకుల పిండికి చక్కగా పడుతుంది. ఇలా బాగా చేత్తో ప్రెస్ చేస్తూ పిండికంతా పట్టించేసేయాలి. తర్వాత దీంట్లో సరిపడా వాటర్ వేసుకుని మనము నార్మల్ మురుకుల పిండిని ఎలా కలుపుకుంటామో అలా ఈ జంతికల పిండిని కలిపేసుకోవాలి.
ఇలా సరిపడా నీళ్ళని పిండిలో వేసేసుకుని మనం ఇలా జంతికల పిండిని కలిపేసుకోవాలి. దీంట్లో మనం బటర్ అదేవిధంగా నెయ్యి వేసాం కదా, మనకి జంతికలు అనేవి సూపర్ టేస్టీగా వస్తాయండి. ఓసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనకి పిండి రెడీ అయిపోయింది కదా, దీన్ని కవర్ చేసి ఒక అరగంట వరకు పక్కన పెట్టేసుకుని అరగంట తర్వాత మనకి పిండి అనేది చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు మనము ఈ నానిన పిండిని మురుకుల గొట్టంలోకి వేసేసుకుందాము. ముందుగా మనం ఇలా చేతిని తడిపేసుకుని ఇక్కడ ఈ జంతికలను చేసుకోవడానికి నేను ఈ సైజులో ఉండే ఈ బిల్లని యూజ్ చేస్తున్నానండి. అంటే ఒకే హోల్ ఉన్న ఈ బిల్లతో చేస్తున్నాను. మీకు కావాలంటే త్రీ హోల్స్ ఉంటాయి కదా, దాంతోనే చేసుకోవచ్చు. తర్వాత మనము ఈ పిండిని మురుకుల గొట్టంలో వేసేసుకుని కొంచెం కొంచెంగా చేతిని తడుపుకుంటూ ఇలా వేసేసుకుని మనము జంతికలను ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఈ పిండిని మురుకుల గొట్టంలో పెట్టేసేలోపు మరొక వైపు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకుని ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మనము మురుకుల గొట్టంతో జంతికలను వేసేసుకోవాలి. ఇలా జంతికలు వేసుకున్నాక మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలి. మరొక వైపు టర్న్ చేసుకుని వీటిని రెండు నుంచి మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే మనకి లోపల చక్కగా కుక్ అయిపోతాయి జంతికలు. ఇలా చక్కగా కుక్ అయిపోయాక ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసేసుకున్నాక మిగతా పిండిని కూడా ఇదే విధంగా మనము జంతికలా చేసేసుకోవాలి. మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి చేసినట్లయితే ఈ జంతికలు అనేవి మనం బటర్ నెయ్యి వేసాం కదా, కొంచెం లోపల కూడా తొందరగా కుక్ అయిపోయి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే లోపల కూడా చక్కగా కుక్ అయిపోయి ఎక్కువ మాడిపోకుండా మనము చేసేసుకోవచ్చు. ఇదే విధంగా మిగతా పిండిని కూడా మనం మురుకుల గొట్టంలో వేసుకొని ఇలా జంతికలను చేసేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు పుట్నాల పిండి, రెండు కప్పుల పైన పావు కప్పు బియ్య పిండికి మనము ఒక పదహారు నుంచి పద్దెనిమిది వరకు ఇలా జంతికలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా వీటిని మనం డబ్బాలో స్టోర్ చేసుకొని ఒక నెల రోజుల వరకైనా సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలకు అప్పటికప్పుడు మనము స్నాక్స్గా కూడా పెట్టేసేయచ్చు. సో చూసారు కదా, ఇలా క్రిస్పీగా అదేవిధంగా ఇలా కరకరలాడుతూ చేసుకునే ఈ జంతికలను ఎలా చేయాలో చూసారు కదా. ఈ జంతికల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు హోమ్ పేజ్లో నోటిఫికేషన్స్ వస్తాయి. Please do subscribe, do support channel. Thanks for watching.